మిత్రులారా మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు నా పేరు తెలంగాణ శ్యామ్ నేను సామాజిక ఉద్యమకారుని బీజేపీ బండి సంజయ్ గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి బీజేపీ బండి సంజయ్ కేంద్ర మంత్రి కూడా ఇప్పుడు ఆ సన్నాసి మరి తెలిసి మాట్లాడుతుండో తెలియక మాట్లాడుతుండో తెలియదు ప్రజా యుద్ధ నవక గద్దరన్న పైన అవ అవమానకరంగా మాట్లాడమే కాకుండా ఈయనను ఎవడండు మేము అడిగినామా నీ పద్మశ్రీ పద్మభూషణ్ భారతరత్న అవార్డులు గద్దరన్నకు గాలి గోడి సమానం అంత గొప్ప వ్యక్తి గద్దరన్న కాబట్టి అవార్డుల కోసమో రివార్డుల కోసమో పనిచేస్తుడు కాదు గద్దరన్న కాబట్టి బండి సంజయ్ నువ్వు గద్దరన్న చరిత్రను తెలుసుకో నీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చంపిండా దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని నక్సలేడు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి గదర్ చంపిండ అని చెప్తుండ్రు నీ ప్రభుత్వం అమిత్ షా నరేంద్ర మోడీలు నరహంతకులు వందలాది వేలాది మంది గోధ్రా అల్లర్లలో చంపించినటువంటి వ్యక్తి అమిత్ షా జడ్జిమెంటు అమిత్ షా కనుకు వ్యతిరేకంగా వస్తుందని జడ్జిలను అంపించినటువంటి చరిత్ర ఉన్నటువంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తి నీ అమిత్ షా కబర్దార్ బండి సంజయ్ నీ పార్టీ చరిత్ర దేశ ప్రజల మొత్తానికి తెలుసు మతం పేరుతో ప్రజల మధ్య ఎటువంటి చిచ్చు పెడుతున్నారో నువ్వు నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నువ్వు ఆ గద్దరి గురించి మాట్లాడింది నీ స్థాయి వ్యక్తులు గద్దరి గురించి మాట్లాడేటువంటి స్థాయి అనేది నీ బీజేపీ భార్య కార్యకర్తలని అడుగు గద్దరి గురించి చెప్తాను సిగ్గుండాలా నీకు మంత్రివి నువ్వు సిగ్గుపడు ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకి ఇస్తారట ఎవరికి ఇస్తారు మంద ఇచ్చి మేము మేమందరం అభినందించడం మంద అనేక సంవత్సరాల నుంచి పేద వర్గాల కోసం పనిచేస్తుండవు సంతోషం ఏ తెలంగాణ నుంచి మంద కృష్ణాన్న ఒక్కడే ఉన్నాడా ఎంతమంది లేరు సినీ ప్రముఖులు ఒక దర్శకుడు కానీ ఇచ్చినావా ఒక నిర్మాత కానీ ఇచ్చినావా ఒక నటీ నటుల కానీ తెలంగాణ వాళ్ళకి ఇచ్చినావా నీ నువ్వు తోటి చెప్పులు మోసా బానిసావు నువ్వు ఒక్కరికా మంద కృష్ణాన్న ఇచ్చేది ఖబర్దార్ బండి సంజయ్ నువ్వు క్షమాపణ చెప్పాలి నీ బీజేపీ జెండా తెలంగాణలో లేకుండా చేస్తాం ఖబర్దార్ గద్దర్ అంటే మా ఆత్మ గౌరవం గద్దర్ అంటే మా ప్రాణం ఆదిలాబాదు కరీంనగర్ ఖమ్మం మహబూబ్నగర్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏ గడపకైనా పోయి చూడు పేదవాడి ఇంట్లో భగవంతుడు పక్కన గద్దర్ ఉంటాడు దట్ ఈస్ గద్దర్ గద్దర్ అంటే ఒక విప్లవం ఎవరి భావజాలలో వాడికి ఉన్నాయి అన్నప్పుడు ఎస్ మార్క్సిస్ట్ భావజాలతోని తిరిగినటువంటి వ్యక్తి గద్దర్ ఉస్మాన్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చదువుకున్నాడు గద్దర్ నీ నరేంద్ర మోడీ నీ అమిత్ షా నీకు చదువు రాదు ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి వ్యక్తి చేసుకుంటే ఎక్కడైనా బంగారంలాగా ఫారన్లో ఉద్యోగం చేసుకున్నట్టాడు పేద ప్రజల కోసం గోచి గొంగడేసి కాళ్ళి గజ్జలు కట్టి గంతులేసి పేద ప్రజల్ని చైతన్యం చేసినాడు మా నర నరాన పోరాట తటిమని నింపినాడు గద్దర్ నువ్వా మాట్లాడేది ఏ గద్దర్ మీద కాల్పులు జరిపినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎందుకు పోయి నీ దత్తాత్రేయపై కౌగలించుకొని గద్దర్ చనిపోయినప్పుడు ఇదే నేను నరేంద్ర మోడీ అమిత్ షా ఎందుకు సంతాప పేపర్లు పంపిరు నీకు ఈ వర్గాల ఓట్లు కావాలి గద్దర్ పట్ల నీకు ఇంత వివక్షత మీ ప్రభుత్వానికి నీకు నీ అవార్డులు రివార్డులు ఎవరు అడగలే అవార్డులకు అందనటువంటి కవి గద్దర్ మా హృదయంలో ఉన్నది ఆయనకు అవార్డు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నది ఆయనకు అవార్డు తొమ్మిది కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఉన్నది తెలంగాణ కవిగా గద్దర్కు ఆయన తెలంగాణలో పుట్టుండొచ్చు తెలంగాణ ఉద్యమంలో ఆయన పాడిన పాట పడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అనే పాటను విన్నావా విన్నావా బండి సంజయ్ గద్దార్ గురించి ఖబర్దార్ ఇంకో మాట మాట్లాడినామంటే ఖబర్దార్ నీ బీజేపీ ఆఫీసు తెలంగాణలో లేకుండా చేస్తాం నేను తెలంగాణ శ్యామకు సవాల్ చేస్తున్నా ఖబర్దార్ నువ్వు క్షమాపణ చెప్పని ప్రక్షాన ఖబర్దార్ న్యాయ పోరాటం చేస్తాం నీ పైన నీ మోడీ ప్రభుత్వం పైన అవీస్తావు అవార్డులు ఇచ్చుకో అవార్డులనుడు అగౌరవించాడు నీకు నచ్చి నీకు ఒత్వాస పలికిన ఇస్తావా నీ బీజేపీ ప్రభుత్వం తెలంగాణలో రావాలనుకునేటువంటి వ్యక్తులను ఏరు కోరి ఇచ్చుకుంటావా ఇచ్చుకో మేము మేమన్నా వద్దానావా పాలనోళ్ళకి ఎందుకు ఇచ్చినావా అని మేము వద్దానా ఏమన్నా కులాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ మతాల మధ్య పంచాయతీ పెట్టుకుంటూ ఏం మాట్లాడుతావు కేసీఆర్ గారు గతంలో కూడా సచివాలయానికి అద్భుతమైనటువంటి అంబేద్కర్ పేరు పెడితే గుమ్మటాన్ని కూర్చుంటావు కబర్దార్ గద్దర్ గౌతమ బుద్ధుడి వారసుడు గద్దర్ కరల్ మార్క్స్ వారసుడు గద్దర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు మహాత్మా పూలే వారసుడు వీళ్ళందరినీ అవమానించిన నువ్వు కబర్దార్ ఏ ఎన్కౌంటర్ల పేర్లతో ఎంతమందిని దంపేట్టాడు అమిత్ షా పోలీసు వాళ్ళని దంపినా ఇప్పుడు ఎందుకు విచారణ చేయలే ఎందుకు శిక్షించలే ఎందుకు జైల్లో పెట్టలే పోలీస్ అన్నలు గద్దర్ కవిమాన్ బీఎస్ఎఫ్లో పనిచేస్తున్న బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ ఆర్డీ ఆర్మీ బలగాలు గద్దరన్న అభిమానులు ఏ పోలీసు అన్నలకు తెలియదా పోలీస్ అన్న నీ బ్రతుకతి పోలీసుల మీద పాటలు రాసినటువంటి వ్యక్తి కదా గద్దారు సామాజిక న్యాయానికి ప్రతిరూపమే గద్దారు ఏ ఇప్పుడు చెప్పట్లే వంద అన్న అప్పుడు ఉన్నప్పుడు గద్దరన్న ఉన్నప్పుడు గద్దరన్న ఎస్వి వర్గీకరణకు అనుకూలంగా ఒక కమిటీలో సభ్యుడిగా ఉన్నాడని మాట్లాడుతున్నాం ఖబర్దార్ బండి సంజయ్ నువ్వు క్షమాపణ చెప్పాలి నీ మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాం మా ప్రాణాలు పోయినా పర్వాలేదు నువ్వు క్షమాపణ చెప్పిన దాకా నీ అమిషానేమో పార్లమెంట్లో అంబేద్కర్ అవమానిస్తాడు నువ్వేమో నీ నీ పనికి మాలినటువంటి కార్యాలయంలో గదరాన్ని అవమానిస్తావు అనుకుంటురు మీరు వాడి గురించి మాట్లాడుతారు మీరు గుజరాత్ వండి చెప్పులు పోసినాడు నువ్వు నీ బండి సంజయ్ నువ్వు బండి సంజయ్ కిషన్ రెడ్డి గుజరాత్ నుండి చెప్పులు మోసే బానిసలు మీరు కాబట్టి దాన్ని నువ్వు క్షమాపణ చెప్పు బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి నువ్వు బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి ఎవరిని చంపిండో నువ్వు బయట పెట్టాలి పోలీసు అన్నల్ని చంపిండా ఏ పోలీసు అన్నళ్లతో పేద ప్రజల్ని చంపించినోడు మీరు కదా ఎందుకు పుట్టింది ఈ దేశంలో నాకు ఎందుకు పుట్టింది మీ సాములు సన్నాసులు పేద ప్రజల్ని మతం పేరుతో లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి సాములు సన్నాసులు నువ్వు ఇచ్చుకునేది అవార్డులు రివార్డులు ఇచ్చుకో ఎవలే బాబా ఎవరు డేరా బాబా ఇలా మీద ఎప్పుడన్నా ఖండించినాను ఓ నిత్యానంద స్వామి ఆడవాళ్లతో అసభ్యకరంగా రొమాన్స్ చేస్తున్నాడు అది దేశానికి ఆదర్శం ఏ సంపీ కాల్పులు జరిపించ చంద్రబాబు నాయుడు కూడా పోయింది కదా ఇంటికి ఏం మాట్లాడుతున్నావు కబర్దార్ బండి సంజయ్ క్షమాపణ చెప్పు క్షమాపణ చెప్పు బండి సంజయ్ ఈ చెప్పులు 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 తీసుకొని కొడతాను నేను ఖబర్దార్ బండి సంజయ్